మన ఇళ్లల్లోనండి రోజూ కనిపిస్తాయి కొన్ని వస్తువులు. మన కళ్ళకి చాలా సాధారణంగా అనిపిస్తాయి, చూస్తాం. కానీ ఇవి శాస్త్రాల దృష్టిలో అవే వస్తువులు అద్భుతమైన శక్తిని దాచుకుని ఉంటాయి అని కూడా పండితులు అంటున్నారు. మనం ఏమంటే ఆ ఇంట్లో ఉన్న వస్తువులతో పాటు ఇదొక వస్తువు అనుకుంటాం, కానీ అందులో అతీతమైన శక్తుల్ని కూడా దాచుకొని ఉంటాయట. అలాంటి ఒక వస్తువు మన వంటింట్లో మౌనంగా ఉన్న ఒక చిన్న ఇక వస్తువు ఏమిటి అంటే రాతిదండి, రోలు రోకలి. మన ప్రతి ఒక్కరిళ్లల్లో ఇది కంపల్సరిగా పెట్టుకుంటాం. చిన్న చిన్న ఏమన్నా దంచుకోవాలన్నా, వెంటనే తాళింపులకి ఏదన్నా వేసుకోవాలన్నా కూడా అందరిళ్లల్లో ఇక ఈ రాతి రోలు రోకలి ఒకటి పెట్టుకుంటూ ఉంటాం కంపల్సరిగా. ప్రతిదానికి మనం మిక్సీ వాడం కదండి, ఈ చిన్న చిన్న ఇక దంచుకోవటానికి పెట్టుకుంటూ ఉంటామన్నమాట. ఇది కేవలం పిండి కొట్టడానికో లేకపోతే వెల్లుల్లిపాయలు దంచడానికో లేకపోతే ఇంకేదన్నా దంచడానికో కాదండి. పురాతన కాలంలో ఇది లక్ష్మీదేవి నివసించే శక్తిపీఠంగా భావించబడేది అని కూడా పండితులు అంటున్నారు. పెద్దలు ఎందుకు చెప్పేవారో తెలుసా? రోలు రోకలి ఉన్న ఇంట్లో అన్నం ఎప్పుడంట తరగదట. ఇది నానుడి కాదండి, ఇది శతాబ్దాల అనుభవంతో ఏర్పడిన ఒక గృహస్థ శాస్త్ర సత్యం అని కూడా పండితులు అంటున్నారు. అలాంటి ఈ రోలు రోకలి శక్తి అనేది రేపు శుక్రవారం రోజు కనుక మనం ఇక తీసుకొని కనుక ఈ పరిహారం చేస్తే సాధారణ రోజులతో పోలిస్తే కనుక అనేక రేట్లు పెరుగుతుందట మనం పరిహారం చేస్తే దాని ఫలితం. అలా అని పురాతన గ్రంథాల్లో పేర్కొనబడిందని కూడా పండితులు అంటున్నారు. శుక్రగ్రహం అంటే ఏమిటి? ఇది కేవలం విలాసం కాదు, ఇది సంపద, నిలకడ, గృహ సౌఖ్యం, దాంపత్య శాంతి, లక్ష్మీ కటాక్షంకి మూలకారకం. అదే శుక్రగ్రహం భూమితత్వంతో అత్యంత బలంగా అనుసంధానమై ఉంటుందన్నమాట. అలాంటప్పుడు మనం భూమి నుంచి వచ్చిన రాతితో తయారైన రోలు రోకలి అనేది ఈ శుక్రశక్తి నేరుగా ఆకర్షించగల సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. అందుకనే పూర్వకాలంలో కొత్త ఇళ్లలోకి వెళ్ళేటప్పుడు అండి ముందుగా తీసుకెళ్లే వస్తువుల్లో రోలు రోకలి తప్పనిసరిగా ఉండేవి. ఎందుకంటే ఇది ఆ ఇంట్లో లక్ష్మీ ప్రవేశం జరిగింది అనే శుభ సంకేతంగా భావించేవారట. అయితే ఇప్పుడు ఒక ప్రశ్న అనేది మనకి రావాలి, ఇంత శక్తివంతమైన వస్తువు మన ఇంట్లో ఉండి కూడండి మనం జీవితాల్లో ఎందుకు డబ్బు నిలవటం లేదు, ఎందుకు కష్టాలు తగ్గటం లేదు అని చెప్పి బాధపడుతూ ఉన్నాం. దాన్ని కరెక్ట్గా మనం ఉపయోగించుకుంటే చాలు, ఈ బాధలే ఉండవు అని కూడా పండితులు అంటున్నారు. పురాతన ఆచారాల ప్రకారం శక్తివంతమైన వస్తువులని గౌరవంగా చూడకపోతే ఇవి తమ శక్తిని వ్యక్తపరచవట. అలాగే రోలు రోకల్ని కూడా మనం నిర్లక్ష్యంగా వాడటం, అవమానంగా కొంతమంది కాళ్ళతో తోసేస్తూ ఉంటారు పక్కన పెట్టుకొని, లేదా వాటి విలువను మర్చిపోవటం వల్ల శుక్రశక్తి కూడా క్రమంగా బలహీనమవుతుందని పెద్దలు హెచ్చరించేవారు ఇదివరకు. ఇక అందుకనే ప్రతి శుక్రవారం రోజునండి ఈ రోలు రోకలికి సంబంధించిన ఒక చిన్న పరిహారం అయితే ఉంది.
పురాతన కాలంలో వారు చక్కగా చేసుకునేవారు ప్రతి శుక్రవారాలు. కానీ మనం ఈ శుక్రవారం చేసుకుంటే సరిపోతుంది. చిన్న కానీ అత్యంత పురాతన పరిహారం అన్నమాట. మన జీవనంలో సంపద దిశను మార్చగల శక్తిని కలిగి ఉందని కూడా శాస్త్రాలు చెప్తున్నాయి. ఇది పెద్ద ఖర్చేం కాదు, ఇది కష్టమైన పూజ కాదు. సరైన అవగాహన లేకపోతే ఈ రహస్యం మనకి ఉపయోగపడదు. కాబట్టి ఈ రోలు రోకలి వెనుక దాగి ఉన్న శుక్రగ్రహ శక్తి రహస్యాన్ని తెలుసుకునే రోజు నుంచే మీరు వంటింటిని ముందులా చూడలేరు, అద్భుతాలే చూసుకుంటారు మీ ఇంట్లో మీరు అని కూడా పండితులు అంటున్నారు. కాబట్టి మీరు video ని స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్తే మీకు అప్పుడే video కంప్లీట్గా అర్థమవుతుంది. ఎందుకంటే ఇది మామూలు పరిహారం అయితే కాదు. పురాతన కాలంలో మన పూర్వీకులు వాడిన అత్యంత అద్భుతమైన పరిహారం అని కూడా పండితులు అంటున్నారు. కాబట్టి video ని స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్ళండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, video ని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. అయితే మీకు డౌట్ వస్తుంది, ఈ రాతి రోలు రోకలితో శుక్రవారం రోజు ఈ పురాతన పరిహారం చేస్తేనండి మాకు ఏ సమస్యలు పోతాయి అని. పెద్దలు శాస్త్రాలు చెప్పిన ప్రకారం అండి ఆ సమస్యలు ఏంటంటేనండి, ఇవి అన్నీ కూడా మీరు చేస్తే కనుక మీకున్న సమస్యలు ఏంటంటే, ఈ పరిహారం చేస్తే ఏ సమస్యలు పోతాయి అంటే మొదట గమనిస్తారు మీరు డబ్బు అనేది నిలవకపోవటం. ఏంటి, ఎంత సంపాదించినా చేతుల్లోంచి జారిపోతున్న డబ్బు సమస్య అనేది అయితే తగ్గుతుంది. అనవసరమైన ఖర్చులు ఆగిపోతాయి, వచ్చిన ఆదాయం నిలబడటం మొదలవుతుంది. ఇవన్నీ ఊహలు కాదండి, గృహస్థుల అనుభవాల నుంచి వచ్చిన ఫలితాలని కూడా పండితులు అంటున్నారు. ఇక రెండవది, ఇంట్లో ఎప్పుడు ఉండే టెన్షన్, భారంగా అనిపించే వాతావరణం, వంటింట్లోని నెగిటివ్ ఎనర్జీ మొదలు. ఇంకా ఏంటంటే ఈ వంటింట్లోనే నుంచేనండి మనకి నెగిటివ్ ఎనర్జీ అనేది మొదలవుతుందని పురాతన శాస్త్రాలు చెబుతాయి. ఈ పరిహారం వల్ల వంటింట్లో శాంతి పెరిగి ఇంటి మొత్తం సాఫ్ట్నెస్ వస్తుంది. ఇంకా మూడవదండి, శుక్రగ్రహ సంబంధిత సమస్యలు. శుక్రదోషం వల్ల వచ్చే ఆర్థిక అస్థిరత, సౌఖ్యం లేకపోవటం, ఆనందం తగ్గిపోవటం ఈ పరిహారం ద్వారా క్రమంగా తగ్గుతాయి అని కూడా పండితులు అంటున్నారు. ఇక నాలుగవది ఏంటంటేనండి, భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలు. ఇక శుక్రగ్రహం దాంపత్యానికి కారకుడు అనమాట. రోలు రోకలి శుక్రశక్తిని బలపరచడం వల్ల మీకు ఒకరి మధ్య ఒకరికి అవగాహన అనేది పెరుగుతుంది, విడాకుల ఆలోచనలు అనేవి దూరం అవుతాయన్నమాట. ఐదవది, ఇంట్లో అన్నం తరుగుతుందేమో అన్న భయం, అనుకోని ఖర్చులు, అప్పుల ఒత్తిడి, ఆహార కొరత భావన ఈ పరిహారం చేసిన ఇళ్లలో తగ్గుతుందని మన పెద్దలు చెప్పారు. ఇక ఆరవది వచ్చేసి వృత్తిలో స్థిరత్వం లేకపోవటం అండి. జాబ్లో అసంతృప్తి, బిజినెస్లో నిలకడ లేకపోవటం, ఎప్పుడు కూడా మార్పులే మార్పులు అనమాట. ఈ ఏంటంటే చాలామంది అండి ఉద్యోగాల మీద ఉద్యోగాలు చేస్తూ ఉంటారు, ఒక్క ఉద్యోగంలో స్థిరంగా ఉండరనమాట. అలాగే బిజినెస్ వారు కూడా అంతే, రకరకాల బిజినెస్లు చేస్తూ ఉంటారు నిలకడ లేకుండా, ఎప్పుడు కూడా మార్పులే మార్పులు అనమాట. ఇక ఈ పరిహారం తర్వాత అండి ఇవన్నీ సర్దుకుంటాయి. ఇక ఏడవది, శుక్రవారం పూజ చేసిన ఫలితం కనిపించకపోవటం. చాలామంది పాపం రకరకాలుగా చేస్తారు శుక్రవారాలు వచ్చినాయి అంటే పూజలు. అయినా సరేనండి, పూజల ఫలితం అనేది ఆలస్యంగా వస్తుంది. గృహశక్తి అసమతుల్యత కూడా కారణం అన్నమాట. ఈ పరిహారం వచ్చేసి ఆ లోపాన్ని సరిచేస్తుంది. ఇక ఎనిమిదవది, లక్ష్మీ కటాక్షం ఆలస్యం కావటం. డబ్బు రావటానికి అవకాశాలున్నా కూడా చేతికి రాకపోవటం, అవకాశాలు వచ్చినాయి కూడా మిస్ కావటం. ఈ పరిహారం తర్వాత మీకు అలాంటి సమస్యలు అనేవి రాకుండా ఉంటాయన్నమాట. ఇంకొక ముఖ్యమైన విషయం అండి, ఇది ఏంటంటే ఒక్క గంటలోనే అద్భుతాలు చేయదన్నమాట. కానీ మంచి మీ జీవితాంతం స్థిరమైన మార్పునైతే తీసుకువస్తుంది. ఇది శుక్రగ్రహ లక్షణం అని కూడా పండితులు అంటున్నారు. పెద్దలు చెప్పింది ఒకటే మాట, రోలు రోకల్ని గౌరవించని ఇంట్లో లక్ష్మీదేవి నిలకడ ఉండదు అని. అంటే ఆమె నిల్చోదు కూడా నిల్చోదు అనేసి చెప్తారనమాట. ఈ పరిహారం చేసిన తర్వాత ముందుగా గమనించేది ఏమిటంటేనండి, డబ్బు అనేది నిలకడగా వస్తుంది. వచ్చిన ఆదాయం వెంటనే ఖర్చు అయిపోయే పరిస్థితి తగ్గుతుంది. చేతిలోకి వచ్చిన డబ్బు చేతిలోనే ఉండటం మొదలవుతుంది. అలాగే ఇంట్లో అనవసరమైన ఖర్చులు అయితే క్రమంగా తగ్గిపోతాయి. మీకు ఎప్పుడు కూడా ఏదో ఒక కారణంతో డబ్బు బయటికి వెళ్ళిపోతుందనే అనుభవం ఉంటే ఇది సర్దుకుంటుందన్నమాట. లక్ష్మీ కటాక్షం అనేది మీకు కనిపించడం మొదలవుతుంది. డబ్బు అనేదండి ఒక్కసారిగా రాకపోయినా మీకు అవకాశాల రూపంలో, సహాయాల రూపంలో అవసరమైన సమయంలో అవసరమైన డబ్బు చేతికి రావటం మొదలవుతుంది. వంటింట్లో నుంచి వచ్చే నెగిటివ్ ఫీలింగ్ తగ్గుతుంది. ఇంట్లో భారంగా అనిపించే వాతావరణంపై శాంతి, సౌఖ్యం పెరుగుతాయి. ఇది చాలామంది గమనించే అద్భుతమైన మార్పు అని కూడా పండితులు అంటున్నారు. అంతేకాదు, శుక్రగ్రహ దోష ప్రభావం తగ్గుతుంది. సౌఖ్యం లేకపోవటం, ఆనందం తగ్గిపోవటం, అందమైన విషయాల మీద ఆసక్తి తగ్గటం ఈ పరిహారం తర్వాత అండి ఇవన్నీ సరిచేయబడతాయన్నమాట. అలాగే భార్యాభర్తల మధ్య కూడా ఒకరి మీద ఒకరికి అవగాహన పెరుగుతుంది. చిన్న చిన్న విషయాల మీద వచ్చే గొడవలు తగ్గుతాయి. ఇంట్లో మాటలు తగాదాలు తగ్గి సాఫ్ట్ ఎనర్జీ పెరిగి ఒకరి మాటను ఒకరు గౌరవించుకుంటారు అని కూడా పండితులు అంటున్నారు. వృత్తి జీవితంలో స్థిరత్వం అయితే అద్భుతంగా వస్తుంది. జాబ్లో మార్పుల ఒత్తిడి తగ్గుతుంది. బిజినెస్లో మంచిగా నిలకడ అనేది మొదలవుతుందన్నమాట. ఇంట్లో అండి ఎప్పుడు కూడా ఆహారం అనేది సరిపోతుందనే భావన బలపడుతుంది. అభావ భయం తగ్గుతుందన్నమాట. ఇది అన్నపూర్ణాదేవి అనుగ్రహానికి సంకేతంగా పెద్దలు చెప్పేవారు. శుక్రవారం చేసిన పూజలకండి ఫలితం త్వరగా కనిపించడం అయితే మొదలవుతుంది. ముందు చేసిన పూజలు పనిచేయటం లేదన్న భావన కూడా పోతుంది. ముఖ్యంగా చెప్పాల్సింది ఏమిటంటే ఈ పరిహారం అద్భుతాల్ని చూపిస్తుంది. అంతేకాదు, జీవితాన్ని సాఫీగా మార్చే శక్తి కూడా ఇందులో ఉంది అని పండితులు అంటున్నారన్నమాట. రోలు రోకలికి విలువ ఇచ్చిన ఇంట్లోనండి లక్ష్మీదేవి విలువ తగ్గిపోదన్నమాట. అసలు రోలు రోకలికి ఉన్న శక్తి ఎందుకు, ఈ శక్తి మనకి ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది తెలుసుకుంటే మీకు కంప్లీట్గా ఈ పరిహారం ఎందుకు చేయాలి అన్న డౌట్ కూడా పోతుంది అని పండితులు అంటున్నారు. కాబట్టి మీరు video ని స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్తే ఈ విషయాలు తెలుసుకొని చక్కగా పరిహారం చేసుకుంటే మీకు ఒక అద్భుతాలే జరుగుతాయి. మీ జీవితం చాలా ప్రశాంతంగా, శాంతిగా, సాఫీగా సాగిపోతుంది, ఏ సమస్యలు లేకుండా అని కూడా పండితులు అంటున్నారు. కాబట్టి video నుండి స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్ళండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే తప్పకుండా అండి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ video ని మీకు తెలిసిన వారందరికీ కూడా షేర్ చేయండి. చేస్తారు కదూ. రాతి రోలు రోకలండి భూమి నుంచి వస్తాయి. భూమితత్వం అంటే స్థిరత్వం, నిర్మాణం, ధనం నిలకడ. ఇంట్లో ఈ రోలు రోకలి ఉండటం అంటే గృహస్థ జీవితంలో స్థిరత్వం రావటానికి సంకేతం. ఎంత సంపాదించినా వెంటనే ఖర్చులు, నష్టాలు ఎందుకు వస్తాయో ఇది సరిచేసే శక్తిని కలిగి ఉంటుందన్నమాట. అంతేకాదు, శుక్రగ్రహం అంటే కేవలం భోగం, విలాసం మాత్రమే కాదు, ఇది ధనం, దాంపత్య శాంతి, సౌఖ్యం, లక్ష్మీ కటాక్షానికి కారకుడు అనమాట. రోలు రోకలి శుక్రగ్రహ శక్తిని ఆకర్షిస్తాయి. shukravaaram చేసినప్పుడు ఇంట్లో శుక్ర ప్రభావం బలపడుతుంది. అందువల్ల డబ్బు సమస్యలు, ఆర్థిక అవస్థలు, ఇంట్లో సౌఖ్యం సమస్యలన్నీ కూడా నెమ్మదిగా తగ్గిపోతాయి మీకు. అంతేకాకుండా అండి, ఈ గృహస్థ ఆచారాల్లో పూర్వకాలంలో రోలు రోకలి లక్ష్మీ నివాస స్థలంగా పరిగణించబడేది. ఇంట్లో గౌరవంగా ఉంచితే లక్ష్మీదేవి కటాక్షం పెరుగుతుంది, సంపద, ధనం, ఆనందం క్రమంగా వస్తుందన్నమాట. ఈ శక్తి చాలా నిశ్శబ్దంగా, నేరుగా అన్నమాట మన జీవితంలో ఫలితాన్ని చూపిస్తుంది. మనం చూడటానికి ఏదో రోలు రోకల్లే మేము పచ్చడి చేసుకునేదో లేకపోతే మసాలాలు దంచుకునేదో అనుకుంటాం, కానీ దాని వెనక ఇంత అర్థం ఉందని కూడా పండితులు చెప్తున్నారు. అయితే ఇంట్లో ఉంచిన రోలు రోకలండి ఒక రకమైన ఎనర్జీ ఫిల్టర్ అని చెప్పాలి. నెగిటివ్ శక్తుల్ని, వాతావరణం వల్ల వచ్చే ఒత్తిడిని అంటండి. అలాగేనంట వంటింట్లోనే కుటుంబంలో ఉండే అసంతృప్తి ఈ శక్తి కారణంగా తగ్గిస్తుంది. అందుకే వంటగదిలో పెట్టేవారట పూర్వకాలం నుంచి రోలు రోకలు కంపల్సరిగా వంటగదిలోనే ఉండాలి అని చెప్పి. ఎందుకంటే లక్ష్మీదేవి మన దేవుడి గదిలో ఎలా తిష్టం వేసుకొని కూర్చుంటారో అలాగే వంటింట్లో కూడా, మన ఇంటి మొత్తంలోనండి దేవుడి గదికి ఎంత ప్రాధాన్యత ఇస్తామో వంటగదికి కూడా అంతే ప్రాధాన్యత ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఈ వస్తువుని పెట్టేవారనమాట. ఇది చిన్న వస్తువే అయినా శక్తి మటుకు చాలా పెద్దదట. అంతేకాకుండా ఈ రోలు రోకలి శక్తి కేవలం భౌతికంగానే కాదు, మనసుకు ఆత్మకు కూడా ఒక పాజిటివ్ ప్రభావాన్ని ఇస్తుందట. వృత్తిలో స్థిరత్వాన్ని, ఆర్థిక పరిస్థితి మెరుగుదలని, అలాగేనండి ఇంట్లో సౌఖ్యం అంట, భార్యాభర్తల మధ్య ఇక అవగాహన పెరగటం ఈ శక్తి వల్లే వస్తుంది అని కూడా చెప్పేవారు పెద్దలు. అయితే ఇంకో అందుకేనండి పూర్వకాలంలో రోలు ఒక దగ్గర రోకలు ఒక దగ్గర పెట్టద్దు, కలిపి పెట్టాలి అనేవారు. ఎందుకంటే ఇది భార్యాభర్తల యొక్క అనుబంధానికి కూడా గుర్తుగా చెప్పుకోవచ్చు. వారి మధ్య బంధాన్ని కూడా ఇది ఈ విధంగా బలపరుస్తుంది అని కూడా చెప్పుకోవచ్చు. ఏంటంటేనండి, సాధారణంగా మనం వంటింట్లో గమనించని ఒక చిన్న రోలు రోకలు కూడా గృహశక్తిని నిలబెట్టే ఒక అద్భుతమైన వస్తువు అని కూడా పండితులు అంటున్నారు. పురాతన గ్రంథాలు, పెద్దల అనుభవాలు, జ్యోతిష శాస్త్రం అన్నీ కూడా ఈ చిన్న వస్తువు శక్తిని గుర్తించి శుక్రగ్రహ శక్తి లక్ష్మీ అనుగ్రహం కోసం ఉపయోగించేవారు పూర్వకాలంలో అని కూడా పండితులు అంటున్నారన్నమాట. అయితే ఇది శుక్రవారం రోజే ఎందుకు చేయాలి? రోలు రోకలి రోజు మన వంటింట్లోనే ఉంటుంది కదా, ఇక వేరే సోమవారము మంగళవారం ఎందుకు చేయకూడదు అంటే కనుక ఈ రోజైతే ప్రత్యేకమైన శక్తిని కలిగి ఉంటుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఎందుకంటే శుక్రవారం అంటేనే శుక్రగ్రహానికి అంకితం చేసిన రోజు. శుక్రగ్రహం అనేది ధనం, సంపద, లక్ష్మీదేవి కటాక్షం, దాంపత్య సుఖం, సౌఖ్యం, ఇలా జీవితంలోని సంపూర్ణ సౌభాగ్యానికి మూలకారకుడు శుక్రగ్రహం. మనకి ఈ గ్రహశక్తి అనేది మనకి బలంగా ఉన్న ఇంట్లో ఎలా ఉంటుందా ఇల్లు అంటే కనుకండి, సిరి సంపదలతో తులతూగుతూ ఉంటుంది. డబ్బు వస్తుంది, అది నిలుస్తుంది, కుటుంబం సుఖంగా, సంతోషంగా, ప్రశాంతంగా, ఆనందంగా కలిసిమెలిసి ఉంటారు. కానీ అదే శుక్రగ్రహం బలహీనమైతేనండి డబ్బు జారిపోతుంది, ఆర్థిక స్థిరత్వం తగ్గుతుంది, దాంపత్య సంబంధాలు సంతృప్తిగా ఉండవు, కుటుంబంలో ఒకరి ముఖం చూస్తే ఒకరు కొట్టుకుంటూ ఉంటారు, కలిసి ఉండరు, విడిపోతారు. ఇక ఆ రకంగా ఉంటుందన్నమాట. అంతేకాకుండా శుక్రవారం రోజే ఎందుకు అంటే లక్ష్మీదేవికి సంబంధం ఉన్న రోజు కూడా ప్రత్యేకంగా శుక్రవారం రోజు లక్ష్మీదేవిని ఆకర్షించడానికి అనుకూలం అన్నమాట. లక్ష్మీదేవి అంటేనే ప్రతి ఒక్కరికి మాకు కావాలి, మాకు కావాలి అని అనుకుంటాం. లక్ష్మీదేవి అంటేనే సంపద, శాంతి, ఆనందం ప్రతీక అన్నమాట. ఈరోజు చేసే పూజలు, పరిహారాలు ఇక ఏంటంటేనండి అద్భుతమైన రిజల్ట్ని అయితే చూపిస్తాయి. లక్ష్మీదేవిని ఈ రకంగా మనం పరిహారాలు శుక్రవారాలు చేయటం వల్ల మన ఇంట్లో తిష్టం వేసుకొని మరి కూర్చోపెట్టుకోవచ్చు అని కూడా చెప్పవచ్చు. అలా అని పురాణాల్లో కూడా స్పష్టంగా చెప్పబడిందన్నమాట. పూర్వీకులండి ఉదాహరణకి కొత్త ఇంట్లో అడుగు పెట్టేటప్పుడు ముందుగా శుక్రవారం రాత్రి ఏం చేసేవారంటే కొంచెం ధాన్యాన్ని, రోలు, రోకలి, పసుపు, కుంకుమ ఇలా సాదాసీదా వస్తువులండి గౌరవంగా తీసుకెళ్ళి ఉంచేవారు. ఇది లక్ష్మీ ప్రవేశానికి సంకేతం అన్నమాట. ఈ శుక్రవారం రోజు శక్తివంతమైన సౌఖ్యం, శాంతి, ప్రేమ ఇస్తుంది. ఇంట్లో ఎప్పుడు కూడా అండి ఒకటే గొడవలు ఉంటాయి, చిన్న చిన్న గొడవలే ఇక, కానీ అవే ఒక తలకాయ నొప్పిని తెస్తూ ఉంటాయి. ఆందోళనలు వస్తే కూడా ఏంటంటే శుక్రవారం ద్వారా ఆ నెగిటివ్ ఎనర్జీని తగ్గించి కుటుంబంలో సౌభాగ్యాన్ని పెరుగుతుంది, కుటుంబంలో సామరస్యం పెరుగుతుంది, ఒకరి మాటను ఒకరు గౌరవించుకుంటారనమాట.
సాధారణంగా రోజు చేసే పరిహారాలు లేదా పూజలు తక్షణ ఫలితాన్ని ఇవ్వకపోవచ్చు. కాకపోతే కొన్ని శుక్రవారం రోజు చేసే సందర్భాల్లో ఫలితం వేగంగా, స్థిరంగా, శక్తివంతంగా ఉంటుందని కూడా పండితులు అంటున్నారు. ఇవన్నీ కూడా పురాణాలు శాస్త్రాల్లో చెప్పబడ్డాయి. అయితే పురాణాలు శాస్త్రాలు ఇలా కూడా చెప్తున్నాయి. శుక్రవారం చేసే పరిహారాలు, చిన్న చిన్న ధాన్యాలు ఈ పరిహారాలు అన్నమాట. ఇంకొకటి వచ్చి డబ్బు, సంపద, ప్రేమ, సౌభాగ్యాన్ని నిలుపుతాయి అని కూడా. అందుకే మనం చిన్న రాతి రోలు రోకలితో అన్నమాట వీటిని పెట్టి ఈ శుక్రవారం రోజున ఈ ధాన్యంతో పరిహారం చేస్తే చాలన్నమాట. ఇది శుక్రగ్రహాన్ని బలపరుస్తుంది, లక్ష్మీ అనుగ్రహాన్ని అత్యంత అద్భుతంగా ఆకర్షిస్తుంది. డబ్బు, సంపద, కుటుంబ సౌఖ్యం ఈ మూడు పెరుగుతాయి. ఇది మహాశక్తివంతమైన రోజుగా పరిగణించబడుతుంది. ఇప్పుడున్న రోజులలోనండి ఎవ్వరు కూడా ఇది ఆలోచించట్లేదు. డబ్బు రావాలి, డబ్బు రావాలి, లగ్జరీ లైఫ్ రావాలి, మేము బాగుండాలనుకుంటున్నారు, సంపద ఉండాలని. కానీ కుటుంబ సౌఖ్యంని ఎవరు గమనించట్లేదు. ఈ కుటుంబ సౌఖ్యం ఉంటేనే ఇవన్నీ వచ్చినా కూడా మనం ప్రశాంతంగా ఉండగలుగుతామని కూడా పండితులు అంటున్నారు. ఇవన్నిటిని కూడా మీకు ఈ పరిహారం అందిస్తుంది. పూర్వీకుల నుంచి తీసుకువచ్చిన అనుభవాలు మరియు శాస్త్రం ప్రకారం అన్నమాట ఈ పరిహారం అనేది అత్యంత అద్భుతంగా మీ జీవితంలో పనిచేస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. ఇక పరిహారం వచ్చేసండి రేపు శుక్రవారం రోజు రోలు రోకలి పరిహార విధానం. సమయం వచ్చేసి శుక్రవారం ఉదయం 7 నుంచి 11 గంటల మధ్యలో చేయాలండి. పొద్దున పూటే శుభ్రమైన ఉదయం సమయంలో చేయటం మంచిది. స్నానం చేసి శుభ్రంగా మంచి బట్టలు ధరిస్తే మంచి శక్తివంతం. ఇంకా ఏంటంటే వస్తువులండి, చిన్న రాతి రోలు రోకలి కావాలన్నమాట. అయితే మీరేం చేస్తారంటేనండి, దీన్ని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. చక్కగా కడిగేసి తుడిచేసి పెట్టేసుకోండి. తర్వాత ఏం చేస్తారంటే పసుపు తీసుకోండి. తీసుకొని చక్కగా ఏం చేస్తారంటే పసుపు రాసేయండి రోకలికి. రాసేసిన తర్వాత మంచి గంధం కుంకుమ బొట్లు పెట్టేసేయండి. ఇంకా పెట్టేసిన తర్వాత అండి ఒక చిన్న పాత్ర కూడా తీసుకోండి. తర్వాత మీరు బొబ్బర్లు లేదా బియ్యం అండి కొద్దిగా తీసేసుకోండి. తీసుకున్న తర్వాత ఈ రోల్ని శుభ్రం చేసి కడుగుతాం కదండి. ఇంకా ఎండబెట్టిన తర్వాత రోలు రోకలపై కూడా మళ్ళీ ఈ పసుపు కుంకాలు ఇవన్నీ పెడతాం కదా, చుక్కలు వేసి రోల్స్ను గౌరవంగా మొక్కుకోవాలన్నమాట. చిటికెడు ఇవన్నీ రాసి పెట్టినాక అక్షింతలు కూడా కలిపి కొద్దిగా చల్లుకు పెట్టుకోండి పక్కకి. ఈ సమయంలో మనసులో లక్ష్మీదేవినే స్మరించుకోవాలి. ఇలా మైండ్లో పూజ సంకల్పం ఏంటంటే, శుక్రగ్రహ శాంతి కలిగి మా ఇంట్లో ధనం, సౌఖ్యం, సంతోషం ఎప్పటికీ నిలుస్తుండాలి. అంటే శుక్రగ్రహ శాంతి కలిగి మా ఇంట్లో ధనం, సౌఖ్యం, సంతోషం ఎప్పటికీ నిలుస్తుండాలని చెప్పి మీరు కొద్దిగా బియ్యాన్ని లేకపోతే బొబ్బర్లను తీసుకోనండి, రోల్పై చల్లాలన్నమాట.
చల్లేసిన తర్వాత వాటిని గోమాతకు లేదా దేవాలయంలో లేదా అవసరమైన వారికి దానం చేయడం కూడా చాలా పవర్ఫుల్ అని కూడా పండితులు అంటున్నారనమాట. రోట్లోనండి మీరు బియ్యం లేదా ఈ బొబ్బర్లు వేసి కొద్దిగా వేసిన తర్వాత రోకలతో ఒక్కసారి మాత్రం నెమ్మదిగా తిప్పాలి. బలంగా కొట్టద్దండి, ఇది పిండి చేయటం కాదనమాట, శక్తిని ఆహ్వానించటం కాబట్టి ఇలా చేయాలన్నమాట. ఈ విధంగా మీరు చేయటం వల్ల ఏమవుతుందంటే ఇంట్లో ధన నిలకడ అనేది పెరుగుతుంది, అవసరం లేని ఖర్చులు తగ్గుతాయి, వంటింట్లో అన్నం ఎప్పుడు సరిపోతుంది, శుక్రగ్రహ దోష ప్రభావం తగ్గుతుంది, లక్ష్మీదేవి కటాక్షం క్రమంగా పెరుగుతుందన్నమాట. ఈ పరిహారం చేసిన తర్వాత అండి అవసరమైన డబ్బు మీకు ఏదో ఒక రూపంలో అయితే వస్తుంది అని కూడా పండితులు అంటున్నారనమాట. ఇక ఈ పరిహారం చేసిన రోజున రోలు రోకల్ని మీరు పొరపాటున కూడా కాళ్ళ దగ్గర పెట్టుకోకూడదండి. కింద వంటింట్లో ఉంటే పక్కకు పెట్టేసుకోండి. వాటి మీద వేరే వస్తువుల్ని కూడా పడేయకూడదనమాట. ఈ రోజున మీరు ఇది లక్ష్మీదేవి శక్తిపీఠంగా భావించాలి అని కూడా పండితులు అంటున్నారు. ఇక ఈ బియ్యము బొబ్బర్లే ఎందుకంటే శుక్రగ్రహ బలాన్ని సూచించే అండి. లక్ష్మీ సంపద, సౌఖ్యం, సౌందర్యం, భోగాలు, వివాహ సౌఖ్యం ఇవన్నీ కూడా అనమాట. శుక్రగ్రహానికి బియ్యంతో చేస్తే కనుక బియ్యం కూడా అండి అన్నపూర్ణ శక్తి అనమాట. కావటంతో ఈ శుక్రవారం రోజు మనం ఇలా బియ్యాన్ని వేసి ఇచ్చేయాలి. బొబ్బర్లు కూడా శుక్రగ్రహానికి సంబంధించినవి కాబట్టి మనం ఈ పరిహారాన్ని ఈ విధంగా చేస్తేనండి అద్భుతాలే జరుగుతాయి. తర్వాత ఈ బియ్యాన్ని కానీ ఈ బొబ్బర్లను కానీ మీరు గోమాతకు పెట్టేసినా లేకపోతే ఎవరన్నా దేవాలయంలో అవసరమైన వారికైనా దానం చేస్తే మంచిదన్నమాట. ఇది శుక్రగ్రహ దోషం ఉన్న వాళ్ళు, డబ్బు నిలవని వాళ్ళు, పెళ్ళి ఆలస్యం అవుతున్న వాళ్ళు, సౌఖ్యం తగ్గిపోయింది జీవితంలో అనిపించే వాళ్ళు చేసుకుంటే చాలా అద్భుతాలే జరుగుతాయని కూడా పండితులు అంటున్నారన్నమాట. ఎవరి జీవితంలో అయితే బాగా కష్టాలు సమస్యలు ఎక్కువగా ఉన్నాయనుకున్న వారు ఈ పరిహారాన్ని ప్రతి శుక్రవారం ప్రతి వారం తప్పకుండా చేస్తే బాగా బలం పెరుగుతుందండి. ఎటువంటి పెద్ద ఖర్చు అవసరం లేదు. ప్రతి రోలు రోకలి శక్తిని సంపన్నంగా వాడాలన్నమాట. ఇక ఏంటంటే అవమానం చేయకూడదనమాట. పరిహారం చేసిన రోజు నుంచి ఈ రోల్ని అండి చాలా జాగ్రత్తగా పక్కకు పెట్టి ఉంచండి. వాటి మీద ఎంగిలి ప్లేట్లు పెట్టుడు కానీ పనికిరాని వస్తువులు పెట్టుడు కానీ అట్లా ఏం చెయ్యకూడదు. లక్ష్మీదేవి పీఠంలా తయారవుతుంది. ఈ విధంగా చేయటం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్టం వేసుకొని మరి కూర్చుంటుంది. సంపద అనేది నాలుగు వైపుల నుంచి మీ ఇంట్లోకి దూసుకు వస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. వచ్చే రిజల్ట్ని చూసండి, మీ కళ్ళని మీరే నమ్మలేరు. అంత ఆశ్చర్యకరమైన అద్భుతమైన రిజల్ట్ అయితే వస్తాయి ఈ రోలు రోకలతో ఈ విధంగా చేస్తే అని కూడా పండితులు చెప్తున్నారు.